అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారికి 25, 26, 27వ తేదీలలో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మేషరాశి వారు ఎన్ని పనులు ఉన్నా సరే కాసేపు ఆ పనులన్నీ పక్కన పెట్టేసి వీడియోను వినండి. ఎందుకంటే ఈ వీడియో ద్వారాగా మీ జీవితానికి బ్రహ్మంగారు సందేశం అనేది ఏంటనేది అర్థమవుతుంది. ఎందుకంటే మీరు కొన్ని తెలిసి తెలియని పొరపాట్లు చేస్తున్నారు. కొన్ని కట్టే మీరు చేసేదంతా రైటే అనుకొని రాంగ్ రూట్లో వెళ్తున్నారు. అలా ఏంటంటే కొన్ని కొన్ని ఇబ్బందులు మీ చేతులారా మీరే తెలియకుండా తెచ్చుకుంటున్నారు. కాబట్టి అలాంటి వాటన్నిటి నుంచి కూడా మీరు బయటపడాలి అంటే ఈ వీడియో అనేది మీకు పూర్తిగా 100కు 1000% ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక 10 నిమిషాలు ఓపికగా విన్నట్లయితే మీకు అంతా కూడా మంచి సమాచారం అనేది అందుతుంది. బ్రహ్మంగారి గురించి మనందరికీ తెలిసిన ఒక విషయం ఏంటంటే ఆ మహానుభావుడు ఎన్నో వేల సంవత్సరాల క్రిందటే మనకి ఏం జరుగుతుంది, ఏంటి ఈ సృష్టి ఎలా ఉంటుంది, ఎలా జరుగుతుంది ఏంటని చెప్పేసి ఎప్పుడో చెప్పినటువంటి మాటలు ఈ రోజుకు కూడా తూచా తప్పకుండా అదే విధంగా జరుగుతున్నాయి. అంత గొప్పవాడు ఆ మహానుభావుడు. బ్రహ్మ రాసినటువంటి తలరాతను బ్రహ్మే మార్చలేరు అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. కానీ బ్రహ్మ రాసినటువంటి తలరాతను మనం ఈ బ్రహ్మంగారి చెప్పినటువంటి మాటలను ఫాలో అవ్వటం వలన, అవి పాటించటం వల్ల విని ఖచ్చితంగా మార్చుకోగలుగుతాము. ఏదైనా సరే మంచి కావాలన్నా చెడు రావాలన్నా ఎవరో మనకు వచ్చి అంటే చెయ్యి అందించాలని చెప్పేసి ఎప్పుడు కూడా మనం ఎదురు చూడకూడదు. మన సొంత ప్రయత్నంతో మన కాళ్ళ మీద మనం లేచి నిలబడటమే నిజమైనటువంటి మనిషి యొక్క లక్షణం. అంతేకాని ఎవరో వస్తారు ఏదో చేస్తారని ఎదురు చూస్తే చివరికి మోసం తప్ప ఏమీ మిగలదు. కాబట్టి మనల్ని మనం నమ్ముకుంటూ మొదలు పెడదాము, జనాన్ని నమ్మవద్దు. ఇలా చెప్పుకుంటూ పోతే బ్రహ్మంగారు ప్రత్యేకంగా మీ రాశి పరంగా ఎన్నో గొప్ప విషయాలు, మీ జీవితంలో మార్పులు చేర్పులు చేసుకునేటువంటి ఎన్నో గొప్ప విషయాలు నా నోటి రూపంలో ఆయన మాటలు ఇప్పుడు పూర్తిగా వినండి, చక్కగా మీకు యూజ్ అవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను పూర్తిగా చివరి వరకు వినండి. అప్పుడే మీకు అన్ని చక్కగా అంటే మీ జీవిత పరంగా ఎదిగేటువంటి మాటలు, మీరు చేసేటువంటి తెలిసి తెలియక పొరపాట్లు అన్నీ కూడా చక్కగా అర్థమయ్యి వాటికి సరి చేసుకోగలుగుతారు. ఎందుకంటే కొంతమందికి ఇళ్లలో చెప్పేటువంటి పెద్దవాళ్ళు ఉండకపోవచ్చు. కొంతమంది ఏంటంటే ఆకతాయితనంతో చెప్పినా కూడా అర్థం చేసుకోకపోవడం, కొంతమంది పెద్దవాళ్ళు ఉన్నా కూడా వారికి వయసు ఉన్నా సరే సరైనటువంటి అవగాహన అని అనుభవం లేక పిల్లలు ఏంటంటే చాలా రకాలుగా మేషరాశి వ్యక్తులు, పిల్లలంటే చిన్న పిల్లలనే పిల్లలు కాదండి, 40 సంవత్సరాల వరకు కూడా వారు యూత్ కిందికి వస్తారు. తెలిసి తెలియక వయసు అనమాట. అన్నీ పడి లేచి అనుభవాలు నేర్చుకున్న తర్వాతే ఎవరికైనా ఒక 40 సంవత్సరాలు కానుంచి ఒక అనుభవం అనేది వస్తుందన్నమాట. కానీ నిలదొక్కుకోవాల్సిన టైం కూడా అనేక కాబట్టి ఇలాంటివన్నీ కూడా చక్కగా తెలుస్తాయి అన్నమాట. కాబట్టి ఎక్కడికి వెళ్ళి ఎవరిని అడిగి తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బ్రహ్మంగారి మాట బంగారు బాట. మేషరాశి వారిది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారండి. అందరూ బాగు కోరుకుంటారనమాట. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. అంటే వీరెదురుగా ఎవరైనా తట్టుకోలేని బాధలో ఉన్నా మరి అంటే చాలా రకాలుగా ఉక్కిరి బిక్కిరి చిన్నపిల్లలు ఏదైనా ఇబ్బంది పడుతూ వచ్చు, అలా ముసలి వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పడవచ్చు, లేవలేకపోతే కాస్త చెయ్యి అందించటము, కాస్త పిల్లలు ఏడుస్తుంటే ఓదార్చడం, ఇలాంటివి ఏంటంటే మనస్తత్వం చాలా మనస్తత్వం అనమాట. అట్లా అందరి యొక్క బాగును కోరుకుంటూ ఉంటారనమాట. ఏదైనా సరే వీరికి ఉన్నటువంటి మంచి మనస్తత్వం వలన దైవానుగ్రహం అనేది మేషరాశి వారి మీద పుష్కలంగా ఉంటుంది. దైవం వీరిని ఎట్టి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టరు. వీరికి ఏంటంటే ఒకసారి బాధలు అనేటివి ఎక్కువైపోయి డిప్రెషన్లోకి అట్లా వెళ్ళిపోయి ఏంటంటే మాకే ఇట్లా ఎందుకు ఈ బాధలు వస్తున్నాయి అది ఇది అని చెప్పేసి చాలా రకాలుగా అంటే నలిగిపోయి మానసికంగా దైవాన్ని కొంచెం వీళ్ళేంటంటే దూరం పెడుతూ ఉంటారు. అంటే కాస్త పూజలు చేయకుండా ఉండడము చేస్తారు. అసలు చేయరని కాదు, కాకపోతే తక్కువ అన్నమాట. అలా చేస్తూ ఉంటారు. వాళ్ళకు ఉన్నటువంటి ఆ బాధల వల్ల మనశ్శాంతి లేకపోవడము, ఒంట్లో ఓపిక అనేది సరిగ్గా సరిపోక ఇట్లా ఏంటంటే కొంచెం దైవాన్ని పక్కన పెడుతూ ఉంటారు. వీళ్ళు ఎంత దైవాన్ని పక్కన పెట్టినా వీరు ఎలాంటి పరిస్థితుల్లో ఆ దైవాన్ని పక్కన పెడుతున్నారని చెప్పి దైవానికి తెలుసు కాబట్టి దైవం వీరిని ఎప్పుడు కూడా విడిచిపెట్టదనమాట. ప్రతి కష్టంలో ప్రతి సుఖంలో తోడుగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే మీకు అవి చిన్న చిన్న పరీక్షలండి. దేవుడు అవి మీకు పెద్ద పెద్ద బాధలా కనిపించవచ్చు. ఎందుకంటే బాధలు కూడా అలాగే ఉంటాయి, మనం తట్టుకోలేని రకంగా ఉంటాయన్నమాట. బాధలు కాదని ఎవ్వరం కూడా అనము. ఎందుకంటే కాకపోతే ఏంటంటే ఇంకా పెద్ద బాధలు రావాల్సింది దేవుడు అంతటితో పోనిస్తున్నాడు. అది మీకు ఆ విషయం తెలియక మాకే కావాలి ఇలా ఎందుకు వస్తున్నాయి అని చెప్పేసి బాధపడుతున్నారు. కానీ ఇంకా దేవుడు ఆ బాధల సంఖ్యను చాలా వరకు కూడా తగ్గించి చిన్న దాంతో పోనిస్తున్నాడు. ఇదే మీరు తట్టుకోలేకపోతున్నారనమాట. కాబట్టి మీరు చేయాల్సిన పని ఏమిటంటే దైవానికి దగ్గరగా ఉండాలి. ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా అంటే బ్రహ్మాండంగా పెద్ద పెద్ద పూజలు చేయమని, పెద్ద పెద్ద ఆర్భాటాలు చేయమని, ఏదో చాలా రకాల పిండి వంటలు వండేసి భయంకరంగా పూజ చేయమని ఇక్కడ చెప్పటం లేదండి. మీ శక్తికి తగ్గట్టుగా సులువుగా అంటే చేసే వాళ్ళు వారి ఓపికకు తగ్గట్టుగా వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అది వాళ్ళ అదృష్టం. మనం ఎంత పెడితే అంత వెనక్కి మనకు వస్తూనే ఉంటుంది వడ్డీతో సహా.
అట్లా మన శక్తికి తగ్గట్టుగా ఒక చిన్న దీపారాధన చేసుకోవడం, సింపుల్గా ఒక పువ్వు పెట్టి చక్కగా దీపారాధన చేసుకోవడం, ఏదో ఒక పువ్వు పండు ఏదో ఒకటి ఒక ఫలము ఏదో ఒకటి సమర్పించి ఆ స్వామికి రెండు చేతులు జోడించి చక్కగా దండం పెట్టుకుంటే మనకున్నటువంటి దోషాలు పూర్తిగా చాలా వరకు కూడా తొలగిపోయేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అడగంది అమ్మైనా పెట్టదు అంటారు. అలాగే దైవాన్ని మనం అడగకపోయినా కూడా మనకి ఏమి ఇవ్వాలో ఆ దైవానికి తెలుసు. కానీ మనం ఎప్పుడు ప్రేమగా పిలుస్తామా అని చెప్పేసి ఆ దైవం ఎదురు చూస్తూ ఉంటుంది. మనం పిలిస్తే ఆ దైవానికి సంతోషంతో పొంగిపోయి, అమ్మ నా బిడ్డ చూడు నన్ను గుర్తు చేసుకుంటున్నాడు, నన్ను వదిలిపెడతలేడు అని చెప్పేసి ఆ దైవం పొంగిపోయి మనకేంటంటే ఆ సమస్యలను పూర్తిగా తీసేయడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఒక బిడ్డ తల్లిని అమ్మ అని పిలిచినప్పుడు ఎంత సంతోషం అయితే పడుతుందో, అలాగే మనం ఆ నమ్ముకున్నటువంటి దైవాన్ని తండ్రి కానీ ఆ తల్లి కానీ ఇట్లా ఎవరైనా సరే దేవుడు అవ్వచ్చండి. మనం ఆ తల్లిని కానీ తల్లి తండ్రి అని చెప్పి పిలిచినప్పుడు ఏంటంటే వాళ్ళు పొంగిపోతారనమాట. ఆ సంతోషంతో మనకి ఏంటంటే జీవితంలో చాలా వరకు కూడా సమస్యలు, ఎందుకంటే మనకు తోడుగా ఉంటారు కదా. మనం ఎప్పుడు తలుచుకుంటూ ఉంటే మనం పిలుస్తుంటే ఆ దైవం మనం వదిలిపెట్టి ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడికి వెళ్ళదు. కాబట్టి దైవారాధనకు దగ్గరగా ఉండండి. ఏదైనా కష్టము సుఖము నష్టము ఇలాంటివి ఏవైనా వచ్చినప్పుడు, సుఖం వచ్చినప్పుడు ఇంట్లో అందరితో షేర్ చేసుకోండి, తప్పులేదు. కానీ కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీరు ఆ దైవానికి చెప్పుకోండి, మనుషులకు ఎవరికి కూడా చెప్పుకోవద్దు. ఎంత గొప్ప వారన్నా కానివ్వండి, మనిషి అనేవాడు ఎవ్వరి బాధలు ఎవ్వరు కూడా తీర్చలేరు. ఎందుకు అంటే పైకి ఎంత అంటే తీయగా మాట్లాడవచ్చు, అంటే ప్రేమగా నటించవచ్చు, ఇట్లా 100 రకాలు చెప్పవచ్చు, అయ్యో పాపం అనొచ్చు, ఏదన్నా అనవచ్చు. కానీ ఎవరి జేబులో రూపాయి తీసి ఎవరికి ఎవరు ఫ్రీగా ఇవ్వరు. అలాగే ఎవరి కష్టాన్ని ఎవరి కూడా తీసేయలేరు. చెబితే చక్కగా టైం పాస్ చేసుకుంటారు. మన మీద పగ ఉన్నోళ్ళైతే వీడికి ఇంతే అవ్వాలనుకుంటారు. మన మీద పగ లేని వాళ్ళైతే అయ్యో పాపం ఏం చేస్తారు, బాధలు పడుతున్నారు అంటారే. కానీ వాళ్ళకి తీసేయగలిగినటువంటి శక్తి ఉన్నా కూడా ఎవరి పనులు ఎవరు మానుకొని ఎవరి కష్టాలు ఎవరు తీసేయలేరు, ఎవరిని ఎవరు ఉద్ధరించరు. ఒక మాటలో చెప్పాలి అంటే మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి. అట్లా దైవాన్ని నమ్ముకోవడము, మన పని మన కష్టం మనం చేసుకుంటూ వెళ్ళిపోవడం. ఇలా చేస్తే మన జీవితానికి తిరుగు అనేది ఉండదు. అంతేకాదు ఎవరో వస్తారు ఏదో చేస్తారు, ఎవరో సింపతి కోసమో ఎవరి ఇది కోసమో కూడా ఎప్పుడు కూడా ప్రయత్నించకూడదు. మనుషుల్లో రోజులో లేనిది ఏమిటి అంటే జాలి. మనం ఎంత ప్రయత్నించినా కానీ టైం వేస్ట్. మనుషుల దగ్గర ఎంత మనం అడిగినా కూడా అది టైం వేస్టే అవుతుంది.
అక్కడ సింపదు అనేది లభించదు. ఒకరికి నూటికి కోటికి ఒకరు ఉండవచ్చండి మంచి వాళ్ళని, లేదని చెప్పడం అనడం లేదు. కాకపోతే ఎక్కువ ఏంటంటే సమాజం అంతా స్వార్థంగా తయారైంది. మనం బాగుంటే చాలు, చేయగలిగినంత ఎవరైనా కష్టాలు ఇబ్బందులు ఉన్నా కూడా చేయగలిగే సహాయం చేయగలిగినా కూడా అది ఉన్న మనకు దేనికో ఉపయోగదాన్ని పడదని చెప్పేసి దానికి ఇలా అనుకుంటూ ఉంటారనమాట. కానీ మేషరాశి వ్యక్తులు మాత్రం చాలా చాలా మంచివారండి. సమాజానికి జనానికి భిన్నంగా మీరేంటంటే ఏదైనా సరే మీరు అనుకుంటూ ఉంటారు, దేవుడా మాకు ఇంకా ఇస్తే మేము చేయగలుగుతాం కదా, సమాజానికి మేము హెల్ప్ చేయగలుగుతాం కదా, మేము ఎవరికైనా ఏదైనా పెట్టగలుగుతాం కదా, మాకెందుకు ఇవ్వకుండా చేశావు, ఇవ్వనిళ్ళకేమో ఇస్తున్నావు, ఇచ్చే వాళ్ళకేమో ఇవ్వటం లేదు, ఇలాగైతే ఎలాగ చెప్పేసి మీరు బాధపడిన సందర్భాలు ఉంటాయి. కానీ ఖచ్చితంగా మీరు ఆ స్టేజ్కి వెళ్తారండి. నలుగురికి సహాయం చేసేటువంటి స్టేజ్కి తప్పకుండా వెళ్తారనమాట. మీ యొక్క మంచితనం, మీ యొక్క కలుసుబాటుతనమే మిమ్మల్ని ఆ స్టేజ్కి తీసుకెళ్తుందనమాట. ఎందుకంటే ఎవరికైనా మనం ఉన్న దాంట్లో మితిమించిన దానం చేయమని ఎప్పుడు చెప్పనండి. మనకున్న దాంట్లో 100 రూపాయలు వచ్చినాయి అనుకుంటే ఒక 10 రూపాయలు ఎవరికైనా దానం చేయగలిగిన వారు చేయొచ్చు. అలాంటి వారు మీరు పెట్టగలిగిన వారు ఎదుటి మనిషికి దేవుడు మీకు పెట్టడానికి సిద్ధంగా ఉంటాడు. ఒక 10 రూపాయలు మీరు పెట్టండి, సంతోషంగా ప్రతిఫలం ఆశించకుండా పెట్టండి. అలాంటప్పుడు ఆ దేవుడు మీకు 10ని 20 రూపాయలుగా, 50 100 రూపాయలుగా, ఇంకా 100 రూపాయలు ఎక్స్ట్రా వచ్చేటట్టుగా చేస్తాడనమాట. అట్లా మనసు ఎప్పుడు కూడా లెక్కల్ని, స్వార్థాన్ని అట్లా ఇలా 10 పెడితే 100 వచ్చితే ఇలా అని చూసుకోకూడదు. మనం అక్కడ మనం చేయాల్సింది మనం మంచితనంతో మనం చేయాలి. మన మంచి మనసే మనకు దీవెనగా మారుతూ ఉంటుందన్నమాట. ఇలాంటి వ్యక్తిత్వం అనేది మేషరాశిలో పుష్కలంగా ఉంటుంది. వీరి దగ్గర అమాయకత్వం, తెలివికి తెలివితేటలు, చురుకుతనము, చలాకితనము, ఏదైనా సరే పట్టేసేయడం ఒకసారి చూడగానే ఇట్లా ప్రతిదీ కూడా చక్కటి క్వాలిటీస్ అనేటివి మేషరాశి వాళ్ళ పుష్కలంగా ఉన్నాయి. అలాగే వీరికి కోపము ఎక్కువగానే ఉంటుంది, శత్రువుల సంఖ్య కూడా ఎక్కువగానే ఉంటుంది వీరికి. అంటే ఏదైనా సరే చిన్న పిల్లల మనస్తత్వం అనమాట. కాస్త ప్రేమగా పలకరిస్తే పొంగిపోతారు. ఏదైనా ఒక మాట అన్నారనుకోండి అందులోనే బాధపడిపోతారనమాట. అట్లా వీరి మనస్తత్వం ఏంటంటే అలా ఉంటుందన్నమాట. ఎందుకంటే కల్లా కపటం లేని మనుషులు ఎప్పుడు కూడా ఇలాగే ఉంటారు. అలా ఈ మేషరాశి వారు ఏంటంటే వ్యక్తిగతంగా ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఇక చూడగానే ఎవరైనా సరే ఆకర్షితులు అవుతారని చెప్పుకోవచ్చు. వీరిలో ఉన్నటువంటి పురుషులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చు, రూపంలో గుణంలో చాలా చక్కగా ఉంటారు. ఆడవారు కానీ మగవారు కూడా చాలా అందంగా ఉంటారనమాట. చూడగానే ఏదైనా సరే మనుషులతో ఫ్రెండ్షిప్ చేయాలి, వీరితో మాట్లాడాలి, చెప్పుకోలేని మాట అయినా సరే వీరు చెప్పుకుంటే మన కష్టం తీరిపోయి దేమో అన్నట్టుగా ఉంటారనమాట. లక్ష్మీ కళ వీరి ముఖంలో ఉట్టి పడుతుంది. కాబట్టి ఈ మేషరాశి వ్యక్తులు చాలా అదృష్టవంతులు. అలాగే కలుసుబాటు ఉన్నటువంటి వ్యక్తులు, ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పుష్కలంగా ఉన్నటువంటి వ్యక్తులుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. వీరికి ఏంటంటే ఈ మధ్య శని ప్రభావం అనేది చాలా ఎక్కువ కూడా తగ్గి గురుబలం పెరిగింది. గురుబలం పెరగడం వల్ల వీరికి పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తవ్వడం, అలాగే మంచి మంచిగా ఏదైనా చేసుకోవడానికి పనులు అవకాశాలు రాకపోవడం ఇలాంటివి ఏమైనా జరుగుతూ ఉన్నాయి. ప్రైవేటు ఉద్యోగాలు అవ్వచ్చు, గవర్నమెంట్ ఉద్యోగాలు అవ్వచ్చు, చిన్న చిన్న బిజినెస్లు ఏవైనా ఉన్నా కూడా వీరికి లాభం ఏంటంటే రెట్టింపు రావడం అనేది జరుగుతుంది. వీరికి వీరు చేయాల్సిన పని ఏమిటంటే వీరు పడేటువంటి కష్టానికి తోడుగా ఇంకొంచెం కనుక మీరు కష్టపడినట్లయితే ఇక మీకు తిరుగుండదండి. ఇంకా మీకు టాప్ పొజిషన్లో కూర్చుంటారు. ఇంకొంచెం పడండి కష్టం. ఏంటంటే ఫ్రెండ్స్ అనే వాళ్ళతో కూడా మాట్లాడి చేసినా కూడా అంతవరకు ఉంటే టైం పెట్టుకొని మాట్లాడేసుకొని ఫోన్లు అవి చూడడం కూడా కొంచెం తగ్గించుకొని మీరు అంటే మీరు ఒక జీవితంలోకి టార్గెట్ని పెట్టుకోండి. మేము ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే మేము మంచిగా ఒక సెట్లోగా బిజినెస్ పెట్టుకున్నప్పుడు పెట్టుబడి పెట్టేటప్పుడు కూడా కాస్త ఆలోచించుకోండి. ఎందుకంటే మరి ఎక్కువగా పడి నష్టపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి కుటుంబ సభ్యులతో చర్చించండి. ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు బయట వాళ్ళతో కాదు, కుటుంబ సభ్యులతో చర్చించండి. అది మీకు బాగుంటుందన్నమాట. అలాగే మేము ఏదైనా మంచిగా సెటిల్ అవ్వాలి, కారు కొనుక్కోవాలి, ఒక భూమి కొనుక్కోవాలి, ఒక పొలం కొనుక్కోవాలి, ఒక ఫ్లాట్ కొనుక్కోవాలి, ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవాలి, ఇలా మంచి టార్గెట్స్ అనేది పెట్టుకోండి. ఆ టార్గెట్ పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఆ టార్గెట్ని రీచ్ అవ్వడం కోసం మన కష్టం కూడా ఇష్టంగా చేయగలుగుతామన్నమాట. ఎందుకంటే
మీ టాప్ పొజిషన్లో కూర్చుంటారు. ఇంకొంచెం కష్టపడండి. ఏంటంటే ఫ్రెండ్స్ అని వాళ్ళతో వీళ్ళతో అంటే మాట్లాడి చేసినా కూడా ఎంతవరకు అంతవరకే టైం పెట్టుకొని మాట్లాడేసుకొని ఫోన్లు అవి చూడటం కూడా కొంచెం తగ్గించుకోసుకొని మీరు అంటే మీరు ఒక జీవితంలో మంచి టార్గెట్ పెట్టుకోండి. మేము ఇదిగో ఒక ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే మేము మంచిగా ఒక సెటిల్ అవ్వాలి, బిజినెస్ పెట్టుకోవాలి. బిజినెస్లో పెట్టుకునేటప్పుడు పెట్టుబడి పెట్టేటప్పుడు కాస్త ఆలోచించి అనుకోండి. ఎందుకంటే మరి ఎక్కువగా పెడితే నష్టపోయేటువంటి ప్రమాదం అనేది ఉంటుంది. కాబట్టి కుటుంబ సభ్యులుగా చర్చించుకోండి. ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు బయట వాళ్ళతో కాదు, కుటుంబ సభ్యులతో చర్చించండి. అది మీకు బాగుంటుందన్నమాట. అలాగే ఇట్లా మేము ఏదన్నా మంచిగా సెటిల్ అవ్వాలి, ఒక కారు కొనుక్కోవాలి, ఒక భూమి కొనుక్కోవాలి, లేకపోతే ఒక పొలం కొనుక్కోవాలి, ఒక ఫ్లాట్ కొనుక్కోవాలి, ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవాలి, ఇట్లా ఒక మంచి టార్గెట్స్ అనేవి పెట్టుకోండి. ఆ టార్గెట్ పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఆ టార్గెట్ని రీచ్ అవ్వడం కోసం మనం కష్టం కూడా ఇష్టంగా చేయగలుగుతాం అన్నమాట. ఎందుకంటే మీ రాశి పరంగా ఏదైనా కొనుగోలు చేసేటువంటి అవకాశం అనేది పుష్కలంగా కనిపిస్తుంది. అలాగే ఈ 3 రోజులు కూడా మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. చేతి నిండా పని ఉంటుంది. పనికి తగినటువంటి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఉంటుంది. గతంతో పోల్చుకుంటే ఆర్థిక సమస్యలు చాలా వరకు కూడా తగ్గినాయండి. మీరు అప్పులు కూడా తీర్చుకుంటూ వస్తున్నారు చిన్న చిన్నగా. చేతిలో డబ్బులు ఎప్పుడు కూడా మెదిలాడుతూ ఉంటున్నాయి. లక్షల కోట్ల అవసరం లేదు. అవసరానికి డబ్బు ఉంటే చాలు, వాళ్ళే కింగులు. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకొని మనకు లక్ష్మీదేవి చేతిలో రూపాయి ఉన్నా సరే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నట్లే, అది గుర్తుపెట్టుకోండి. అట్లా ఈ 3 రోజులు బిజీగా ఉంటారు. దానికి సంబంధించినటువంటి డబ్బులు అందుతాయి. అలాగే కుటుంబ సభ్యులతో కూడా సంతోషంగా ఉంటారు. ఏదైనా సరదాగా ఏదైనా ఒక ఫంక్షన్ కానీ ఏదైనా ప్రయాణం కానీ చేసే అవకాశం అనేది ఉంటుంది. ప్రయాణం కూడా అనుకూలంగా ఉంటుంది. కొంచెం బయటకు అంటే బండి మీద కారులో వెళ్ళేటప్పుడు కాస్త సీట్ బెల్ట్ పెట్టుకోవడం, హెల్మెట్ పెట్టుకోవడము, కాస్త స్లోగా డ్రైవింగ్ లాంటివి చేయండి. అలాగే కొంచెం కోపాన్ని కూడా అదుపులో పెట్టుకోండి. ఆరోగ్యం మీద దృష్టిని పెట్టుకోండి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తున్నాయి కాబట్టి సమయానికి తిండి, సమయానికి సమయానికి నిద్ర, ధ్యానం చేసుకోవడం, చిన్న చిన్న వ్యాయామాలు చేయండి. అలాగే మీకు గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారిలో కొంతమందికి తప్పకుండా గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మిగిలిన జాబ్ చేసే వాళ్ళకు కూడా వారికి ప్రమోషన్స్ రావడం, శాలరీస్ పెరగటము, వీరు చేసే ప్రైవేట్ ఉద్యోగాల్లో కూడా మీకు మంచి సక్సెస్ అనేది ఉండి మీ కష్టాన్ని గుర్తించగలుగుతారు. సంతానం లేని వారికి కూడా ఖచ్చితంగా సంతాన యోగం కలుగుతుంది. మీరేంటంటే కాస్త జంక్ ఫుడ్స్ అవన్నీ తగ్గించి మీరు బరువు తగ్గితే కనుక మీకు సంతానం అనేది త్వరగా కలుగుతుందన్నమాట. అంటే నాన్ వెజ్, జంక్ ఫుడ్స్ ఇలాంటివి పూర్తిగా పక్కన పెట్టేసి ఆకుకూరలు, పండ్లు, జ్యూసులు ఇలాంటివి తాగడం వల్ల మీకు చాలా మంచిదన్నమాట. అలాగే మీరు ఏంటంటే కాస్తంత టెన్షన్స్ తగ్గించుకొని ధ్యానము, చిన్న చిన్న వ్యాయామాలు వంటివి, మెడిటేషన్ ఇలాంటివి చేసుకోవడం వలన మీరు మానసిక ఆరోగ్యం బాగుండడం వల్ల మీ శారీరక ఆరోగ్యం కూడా బాగుంటుంది. జీవితంలో మీరు మంచి సక్సెస్లోకి రావడం మనకి అవకాశం అనేది ఉంటుంది. స్త్రీలైన కుటుంబాన్ని చూసుకోవడం పెద్ద విషయం అండి. కాబట్టి స్త్రీలు కూడా ఆరోగ్య విషయంలో తప్పనిసరిగా ఉండాలి. అర్థమైంది కదండి మేషరాశి వారికి ఈ 3 రోజులు ఏ విధంగా ఉంటుందనేది. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరి కొంతమందికి షేర్ వారికి కూడా తెలుసుకున్నటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మేషరాశి ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. మేము పడినటువంటి కష్టానికి మేము ఇంత విలువైనటువంటి సమాచారం మీకు తెలియజేసినందుకు గాను మా కష్టానికి ఒక లైక్ ఇస్తే మోటివేషన్గా ఉండి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు, వీడియోలు మీ ముందుకు తీసుకొచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి.